ఎస్జిటి పోస్టులకు బీఈడి వారు అర్హులే. బీఈడి చేసిన వారికి secondary grade teacher, ఎస్జిటి అంటే సెకండరీ గ్రేడ్ టీచర్ కదా, పోస్టులకు అర్హత కల్పిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటన చేసింది. అయితే సుప్రీంకోర్టు తీర్పును అనేది ఎస్జిటి స్పష్టత ఇవ్వలేదని అనుమతించింది. రిజర్వ్ అయిన అభ్యర్థులకు డిగ్రీ అర్హత మార్కులతోనే అనేసి అయోమయంలో ఉన్నారు కదా. అది ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు ఆన్లైన్లో పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇంత తక్కువ టైంలో మేము ఎలా చదువుకోవాలనేసి ఆందోళన చేయడం జరుగుతుంది విద్యార్థులు. ఈ డేస్లో ఇంత సిలబస్ ఎలా సాధ్యము అనేసి. Hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి న్యూస్ అండి, యూజ్ అయ్యే న్యూస్ ఎస్జిటి వాళ్ళకు వాళ్ళకు గుడ్ న్యూస్. సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది కదా, వాటి గురించి అర్హత అవన్నీ డీటెయిల్స్ తెలుసుకుందాం. Eenadu Amaravati bachelor of education B Ed చేసిన వారికి సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హత కల్పిస్తూ పాఠశాల విద్యాశాఖ ప్రకటన విడుదల చేసింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్టుకు గురువారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఒకటి నుంచి ఐదు తరగతి బోధనలు నిర్వహించే టెట్ పేపర్ వన్కు బీఈడి అభ్యర్థులు అర్హతను కల్పించింది. బీఈడి అర్హత ఉన్నవారు ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ ఈ రెండు పోస్టులకు అర్హులే. బీఈడి చేసిన వాళ్ళు ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్కి రెండింటికి ఎలిజిబులే. అయితే ఎస్జిటి పోస్టులకు బీఈడి వారికి అర్హత లేదంటే ఇటీవల రాజస్థాన్ రాష్ట్రము సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఇది బీఈడి వారికి గురించి సుప్రీంకోర్టు అనేది తీర్పునిచ్చింది. బీఈడి వారికి అర్హత ఉండదని ఇంతవరకు అభ్యర్థులు భావించారు. అయితే దీనిపై జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి రాష్ట్రాలకు స్పష్టత ఇచ్చిందనమాట. డిఎస్సి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నిబంధనలే ఈసారి అమలు చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. టెట్టును నూట యాభై మార్కులకు గాను మైనస్ మార్కు లేవు, మైనస్ అనేది లేదు. వన్ టు ఫిఫ్త్ వరకు నిర్వహించే పేపర్ వన్లో పేపర్ వన్లో ఆంగ్ల భాషకు ముప్పై మార్కులు పెట్టారు. ఓసీ అభ్యర్థులు అరవై శాతము, బీసీ అభ్యర్థులు యాభై శాతము, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు, మాజీ సైనికోద్యోగ పిల్లలకు నలభై శాతం మార్కులు అనేసి మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఏంది పేపర్ వన్లో థర్టీ మార్క్స్ పెట్టారు కదా, దీనికి అంటే ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత పర్సంటేజ్ ఉంటే ఎలిజిబిలిటీ అనేసి మనకి ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చారు కదా. టెట్ అర్హత జీవితకాలం ఉంటుంది. టెట్ మార్కులు డిఎస్సిలో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ని ఇస్తారు. టెట్ అర్హత అనేది లైఫ్ లాంగ్ అంట, దాంట్లో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారంట. పేపర్కు దరఖాస్తు ఫీజు ఏడు వందల యాభైగా నిర్ణయించారు. ఎంత? Seven fifty. అయితే గతంలో ఫీజు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉండేది. దరఖాస్తు నింపడంలో ఏమైనా తప్పులు జరిగితే సరిదిద్దుకునేందుకు ఎలాంటి అవకాశము లేదు. మళ్ళీ కొత్తగా ఫీజు కట్టి దరఖాస్తు చేసుకోవాల్సిందే. మళ్ళీ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు మినహా ఇరవై నాలుగు జిల్లాల్లో ఆన్లైన్ పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. ఇది ఏది అల్లూరి సీతారామరాజు జిల్లా తప్ప మిగతా ఇరవై నాలుగు జిల్లాలలో ఆన్లైన్ పరీక్ష కేంద్రాలు అనేది నిర్వహిస్తారు. ఒక్కసారి మనము అప్లై చేసిన తర్వాత మళ్ళీ మనం ఎడిట్ చేసుకునే ఛాన్స్ మాత్రము లేదు, కాబట్టి జాగ్రత్తగా అప్లై చేసుకోండి. అర్హత విషయంలో అయోమయంగా ఉన్నారు కదా, అంటే ఎలిజిబిలిటీ విషయంలో మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా, స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఒకటికి రెండు సార్లు చదవండి.
ఎలిజిబిలిటీ వచ్చేసి వన్ టు ఫిఫ్త్ తరగతులలో బోధనకు ఎస్జిటి పోస్టులకు నిర్వహించే టెట్ పేపర్ వన్కు పేపర్ వన్ టెట్కు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో నలభై ఐదు శాతం మార్కులతో పాటు బీఈడి ఉండాలనే నిబంధన విధించారు. డిగ్రీతో పాటు బీఈడి ఉండాలని నిబంధించారు. అదే ఆరు నుంచి ఎనిమిది తరగతులకు బోధించే స్కూల్ అసిస్టెంట్ నిర్వహించే పేపర్ టూకు మాత్రం డిగ్రీలో నలభై శాతం ఉన్న అర్హులేనని ప్రభుత్వం పేర్కొన్నది. ఎస్జిటి పోస్టులకు డిగ్రీతో బీఈడి చేసిన వారు అర్హులు అనేసి పేర్కొనడం జరిగింది. అలాంటప్పుడు రెండు పేపర్లకు ఒకే విధంగా అర్హత మార్కు పెట్టాల్సిందిగా ఉండగా అందుకు విరుద్ధంగా నిర్ణయించింది. డిగ్రీలో నలభై శాతం మార్కులు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ్ బీఈడిలో చేరేందుకు అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు ఇలా బీఈడి చేసిన వారు ఎస్జిటి టీచర్ ఎస్జిటి టీచర్ టెట్కు అర్హత కోల్పో కోల్పోనున్నారు. ఎవరు? బీఈడిలో చేసిన వారు. మళ్ళీ ఒకసారి, డిగ్రీలో నలభై శాతం మార్కులు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు బీఈడిలో చేరేందుకు అవకాశం కల్పిస్తుంది. బీఈడిలో చేరడానికి అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు బీఈడి చేసిన వారు ఎస్జిటి టీచర్ టెట్కు అర్హత కోల్పోనున్నారు. బీఈడి చేసిన వాళ్ళు ఎస్జిటి టీచర్ అర్హత ఏం చేస్తుండ్రు? ఎలిజిబిలిటీ కాదు అనేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు బీఈడి చేస్తున్న వాళ్ళు ఎలిజిబుల్ కాదు అనేసి. పరీక్ష షెడ్యూల్ ఏ విధంగా ఉందంటే ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు, ఆన్లైన్ పరీక్షలు, పేపర్ వన్, పేపర్ టూ రోజుకు రెండు విడతలుగా ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహిస్తారు. Paper one B, paper two బిని ఉదయం ఒక్క సెషన్లోనే నిర్వహిస్తారు. పేపర్ వన్ ఏ ఏ అది వేరు, ఇది వచ్చేసి ఉదయం నిర్వహిస్తారు. ఇది ఆ విధంగా ఎస్డిటీలకు టెట్ పేపర్ వన్ ఏని నిర్వహిస్తున్నారు. ఈ పేపర్ రాసేవారు ఇంటర్మీడియట్లో యాభై శాతం మార్కులతో పాటు డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ విద్య, నాలుగేళ్ళు బ్యాచిలర్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్, డిగ్రీలో యాభై శాతం మార్కులతో బీఈడి, పీజీలో యాభై శాతం మార్కులు లేదా తత్సమాన అర్హతతో మూడేళ్ల బీఈడి, ఎంఈడి చేసిన వాళ్ళు అర్హులే. ఏది? టెట్ పేపర్ వన్ ఏ దీని ఈ ఎగ్జామ్కి ఇంటర్మీడియట్, డిప్లొమా ఇవన్నీ ఎలిజిబిలిటీ ఉండాలి. పేపర్ టూ స్కూల్ అసిస్టెంట్ నిర్వహిస్తున్న డిగ్రీ లేదా పీజీలో యాభై శాతం మార్కులతో బీఈడి, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో యాభై ఐదు శాతం మార్కులతో పాటు మూడేళ్ళు బీఈడి, ఎంఈడి ఉన్నవాళ్ళు సైతం అర్హులే. పేపర్ టూ బిని ఆరు నుంచి పది తరగతులకు ప్రత్యేక పాఠశాల బోధన కోసం నిర్వహిస్తారు. పేపర్ టూ బి ప్రత్యేక పాఠశాల బోధనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ డిగ్రీ మార్కులు పది శాతం మినహాయిస్తారు. ఇది ఒక్కసారికైనా ప్రభుత్వం పేర్కొంది. ఇది ఈ ఒక్కసారికే ప్రభుత్వం పేర్కొన్నదంట. ఏది? సిక్స్ టు టెన్త్ క్లాస్ వరకు ఎలిజిబిలిటీ మాత్రం చాలా కండిషన్గా ఉంది కదా, చాలా జాగ్రత్తగా చూసి అప్లై చేసుకోండి. అప్లై చేసేటప్పుడు సిలబస్ కూడా బండెడ్ సిలబస్ ఉంది. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు పాత బుక్కులు, కొత్త సిలబస్ రెండు చదవాలి. సిక్స్ టు టెన్త్ పాత సిలబస్, కొత్త సిలబస్ మొత్తం చదవాలి. సిలబస్ మాత్రం చాలా ఉంది, టైం కూడా చాలా తక్కువగా ఉంది. కాబట్టి మీరు ప్రిపేర్ అప్పుడే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఫస్ట్ చెక్ చేసుకోండి, ఎందుకంటే అమౌంట్ అనేది మళ్ళీ బ్యాక్ రాదు. కాబట్టి ఎలిజిబిలిటీ చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎవరన్నా చూసుకోని వాళ్ళు ఉంటే చూసి అప్లై చేసుకుంటారు. కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you thank you.